ఇంకా మన డబ్బునో మన ఆస్తినో కదండి, మన ధనాన్నో దేవుడు కోరట్లేదు. మనకిచ్చిన సమయాన్ని ప్రభు కొరకు ఖర్చు చేద్దాం, టైం స్పెండ్ చేద్దాం. మన టైమే మనం సమయం దేవునికి ఒక ఇన్వెస్ట్మెంట్గా, ఇదిగో ప్రభా, ఇదిగో నా డబ్బులాగా, ఇదిగో నా సమయం నీకు ఇస్తున్నా, నువ్వు ఇవ్వగలిగితే దేవుడి ద్వారా గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. క్రైస్తవుడుకున్న పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏం తెలుసా? దేవునికి సమయం ఇవ్వకపోవటమే, ఇంకేం లేదు అక్కడ. పని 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 పని, ఫ్యామిలీ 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 ఫ్యామిలీ, పని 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 పని, చచ్చేదాకా ఉంటుంది పని. రేపు చచ్చిపోయేవాడు ఈ రాత్రి పని చేసి చచ్చిపోతున్నాడు. బాధపడద్దు, బోధపడాలి. ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను నేను, చచ్చేదాకా పని ఉంటుంది. అలాంటి ఎన్నో సాక్ష్యాలు నా దగ్గర నా హృదయంలో ఉన్నాయి.